ఆ తాగాం అంతే. అందుకే చెప్తున్నారు, లోకుల కాకుల కూతలు వినబోకురా, నీ బ్రతుకు బండి నడుపు నావ ముందరుందిరా, నీవు దైవ సేవ నావ ఎక్కి సాగి పొమ్మురా. ఎలా ఉండాలి? ఆ దైవ సేవ లోకుల కాకులు వినకుండా, ఆ మాటలు వినకుండా, చెడు మాటలు వినకుండా, మంచి వింటూ మంచి ప్రవర్తన చేసుకుంటూ ఆ దైవ సేవ. నా దైవ సేవ అంటే ఏంటండి? ఇందాక అభిషేకాలు చేసే
లోకుల కాకుల కూతలు వినబోకురా, నీ బ్రతుకు బండి నడుపు నావ ముందరుందిరా, నీవు దైవ సేవ నావ ఎక్కి సాగి పొమ్మురా. అసలు మన బ్రతుకు బండి నడిపేవాడు ఎవరమ్మా? ఆయన ఆజ్ఞ లేకుండా బాబాయే జరగదన్నాడే. మనకేం జరగాలని ఎవరి వల్ల జరిగింది? ఎవరి వల్ల? భగవంతుడి వల్లే జరిగిందండి. ఎవరి వల్ల జరిగింది? ఆయన ఆజ్ఞ మీద ఆగు. ఇప్పుడు మనకి ప్రపంచంలో, మన హృదయంలో, మన ఇంట్లో ఏం జరగాలన్నా ఎవరి వల్ల జరుగుతుంది? ఆ యొక్క సాయినాథుడి వల్లే జరుగుతుంది. అవునా కదా? అది అంటున్నాడు, నీ బ్రతుకు బండి నడుపు నావా ముందరుందిరా. నువ్వు బాబా పరంగా మనం జీవించడానికి అలవాటు చేస్తే, చిన్నపిల్లలప్పుడు అమ్మ ఎక్కడికైనా ఏదైనా ఊరు తీసుకెళ్తుంది అనుకోండి, నాకేంటి అమ్మ ఎక్కడికో తీసుకెళ్తుంది, అమ్మో ఎక్కడ తీసుకెళ్తుందమ్మా, అమ్మ ఎక్కడ తీసుకెళ్తుందా టెన్షన్ పడతామా మనం? పడతామా? సరే, ఇప్పుడు మనం అమ్మ అయ్యాం, మన పిల్లలు టెన్షన్ పడుతున్నారా? తీసుకెళ్తున్నామా? ఎక్కడ వస్తారా? ఆనందంగా వస్తున్నారు. అంటే ఏంటి? అమ్మ ఉంది, అమ్మ చూసుకుంటుంది. ఏదైనా అమ్మే అమ్మ పర్మిషన్తో చూసుకుంటుంది. అమ్మ అంటే ఇంక టెన్షన్ పడదు. అవునా? ఇక్కడ మనం కూడా ఎవరు? మనకెవరు? సాయినాథుడు అనంతమైన తల్లుల ప్రేమ. మనం కూడా ఎవరు? సాయినాథుడు యొక్క బిడ్డలం. ఇక్కడ బాబా గారే ఉన్నారు, ఆయనే చూస్తున్నాడు, ఆయనే మనం నడిపిస్తున్నాడంటే పిల్లవాడు మనకి ఎంత ఆనందంగా ఆనందంగా ఆడుకుంటూ వస్తారు మనతో.
అటు వెళ్ళాం.
అమ్మో నాకు అక్కడే వస్తే ఎక్కలేదు బాబా. ఇక్కడ మనం కూడా ఎవరు?
అవునా? ఇక్కడ మన దగ్గర కూడా బాబా గారు మన ఏం చేస్తున్నా మనల్ని చూస్తున్నారు, మన కనిపెట్టుకునే ఉన్నారు. అలానే తల్లి ఒళ్ళో పడుకున్న బిడ్డ ఎంత ఆనందంగా ఉంటాడో, మనం భగవంతుడి బిడ్డలము అంటే మనలో ఆనందం కనపడాలి. ఏ విధంగా? ఎంత బాధ వచ్చినా ఆనందంగా ఉండాలి, ఎంత కష్టం వచ్చినా నాదేమీ లేదు బాబా గారు ఆజ్ఞ, నాదేమీ లేదు భగవంతుడి ఆజ్ఞ, ఆయన ఏదంటే అది కదా. ఆ 2 రూపాయల దక్షిణ బాబా గారు ఇస్తే అప్పుడు మనకంత ఆనందం వస్తుంది అన్నమాట. అప్పుడు మనం కూడా తుల్లి పడాలి బాబా. ఏదైనా ఆయనే. బాబా గారు అడిగింది ఏంటి? 2 రూపాయల దక్షిణ, విశ్వాసము, ఓర్పు. ఆ విశ్వాసం ఓర్పు వస్తే మనలో ఎలా ఉంటాం? చిన్నపిల్లవాడు తల్లి ఒళ్ళో పడుకుని ఎంత ఆనందంగా అయితే ఉంటాడో మనం కూడా అంతే ఉంటాం. సూది ముందు గుచ్చింది అమ్మ, ఆరోగ్యానికి కావాలి, ఆరోగ్యం కావాలి.
మరి ఎందుకు మన పాత్ర ఏంటి? మనకి అవసరం కాబట్టి పెట్టారు. మన అవసరం వల్ల మనం కూడా ఏమైపోతాం? మనం కూడా ఏమైపోతాం? అది కోసుకునేది నాలో ఉంది, సహనం లేదు. చిన్నప్పటి నుంచి చేసుకుంటున్నాం. ఈ కష్టాలన్నీ కష్టమమ్మా. అవునా? ఒకరోజట దేవాలయానికి వెళ్తే అందరూ ఏమంటారు, గడప దాటి లోపలికి వెళ్తున్నారు కదా, గడప అడిగిందంట ఏమని, అయ్యో స్వామి నన్నేమో దాటి ఇంకా కొబ్బరికాయలు ఇదేమో దండాలు పెడుతున్నారు, నన్నేమో దాటి వస్తున్నారు, ఎందుకని? నువ్వు రాయే నేను రాయే, నన్నేమో దాటేస్తున్నారు, నిన్నేమో దండాలు పెడుతున్నారు, ఎందుకు? నువ్వేమో పురాణాలు.